Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత Sri ఆదూరి వెంకట సీతారామమూర్తి గారి రచన ఓ పర్సు కథ వింటారు. టీవీల్లో సినిమాలొచ్చే వేళ, పగలంతా కాసిన ఎండకి ఉక్కిరిబిక్కిరైన ఆకాశం విశ్రాంతికి ఉపక్రమించే వేళ, ఆదివారం సాయంకాలం ఆరున్నర గంటల వేళ, కలుషితమైపోతున్న వాతావరణం గురించి ఆలోచిస్తూ డాబా మీద కూర్చుని చల్లగాలి పీలుస్తున్న వేళ, గేటు చప్పుడైతే పిట్టగోడ మించి కిందికి చూశాను. పక్కింట్లో అద్దెకుంటున్న జగన్నాథరావు గారు వాళ్ళ అబ్బాయి కామేశ్వరరావు గేటు తీసుకుని లోపలికొస్తున్నారు. జగన్నాథరావు గారు తాలూకాఫీసులో గుమాస్తాగిరి చేసి రిటైర్ అయ్యారు. పదికి పాతిక్కి కాకపోయినా వందకి రెండొందలకి కూడా కక్కుర్తిపడే రకం కాదు. రిటైర్ అయ్యాక ఉండడానికో గూడు నిలబెట్టుకోలేకపోయినా నిజాయితీపరుడన్న పేరు మాత్రం నిలబెట్టుకున్నాడు. ఇంట్లో పెళ్ళీడుకొచ్చిన ఓ ఆడపిల్ల, ఇంకా చదువులు వెలగబెట్టే మగపిల్లలు ఉన్నారు. ఈ కామేశ్వరరావు పెద్దవాడు, డిగ్రీ చదువుతున్నవాడును. మీతో చిన్న పని పడిందండి అన్నారాయన ఆఖరి మెట్టెక్కి ఆగి. మనిషి ఆయాసపడుతున్నాడు. చెప్పండి అంటూ ఆయన కుర్చీ చూపించి నేను పిట్టగోడకు జారపడ్డాను. ఆయన కూర్చోలేదు. కాసేపు మౌనం వహించాక, అంటే పనంటే పని కాదు, చిన్న సలహా అన్నాడు. నేను కాలేజీ లెక్చరర్నని ఆయనకి నేనంటే గౌరవం. సరే చెప్పండి అన్నాను. నేను ఇవాళ ఈవినింగ్ వాక్ నుంచి తిరిగి వస్తుంటే మన బజారు జంక్షన్కి కాస్త అవతలగా ఓ పర్సు దొరికిందండి. ఎవరిదో ఏమిటో అక్కడెవరూ కనిపించలేదు అన్నారాయన కూర్చుని. ఏముంది అందులో? పై అరల్లో ఒక చీటీ, కొద్దిగా చిల్లర, ఓ తాళం చెవి ఉన్నాయి. లోపల ఒక సేఫ్ లాంటి అరలో కొన్ని సరికొత్త నోట్లు ఉన్నాయి అన్నారాయన పర్సుని నా చేతికి అందిస్తూ. అంతే కదా, ఉండనివ్వండి, పర్సులో వేలు లక్షలు లేవు కదా, ఎవరైనా వచ్చి అడిగితే ఇచ్చేయొచ్చు అన్నాను దాన్ని అందుకుంటూ. పాతకాలం నాటి పరిసే అయినా కాస్త పెద్ద సైజులో, ఆ కాలానికి అది ఖరీదైందిలానే ఉంది. సాఫ్ట్ లెదర్తో తయారైందేమో. చేతిలోకి తీసుకుంటే పొందిగ్గా పావురాయి పిల్లలా ఉంది. పైన ఆర్ అనే ఇంగ్లీష్ అక్షరం బంగారు రంగులో మెరుస్తోంది. అందులో ఉన్న చీటీలో అర్థం కాని తెలుగు భాష, ఏవేవో అంకెలు ఉన్నాయి. కిందన ఎనిమిది వేల అంకె వేసుంది. దాని కింద ఓ పొట్టి సంతకం ఉంది. చీటీ వెనుక రాజ్ అని ఇంగ్లీష్లో పేరుంది. అది బంగారపు షాప్ వారిచ్చిన చీటీ అయి ఉంటుందని నా నమ్మకం.
ఆ పర్సు గల ఆయన ఏదో వస్తువు చేయించడానికి ఇచ్చినట్టుగా ఉంది. దాని ధరలో పాత బంగారం ధర తీసేయగా ఇంకా ఇవ్వాల్సింది ఎనిమిది వేలు అని అర్థమవుతోంది అన్నారాయన. అంత వివరంగా చెప్పేసరికి నిజమేననిపించింది. లక్షల మీద బిజినెస్ చేస్తున్న బంగారపు షాపు వారు ఇటువంటి తలాతోకాలేని చీటీలే తప్ప సరైన బిల్లు ఇవ్వరు. తాళం చెవి ఏ స్టీల్ అల్మారాదో అయ్యుంటుంది అన్నా నేను. లాకర్దో ఐరన్ సేఫ్దో ఎందుకు కాకూడదు? ఎదురు ప్రశ్న వేశారాయన. కావచ్చు కూడాను. పైకి కనిపించని రహస్యాలలో రెండు రూపాయల నోట్లు, ఐదు రూపాయల నోట్లు రెండేసి, పది రూపాయల నోటు, యాభై రూపాయల నోటు ఒక్కొక్కటి కాకుండా ఒక వంద రూపాయల నోటు, ఒక ఐదు వందల రూపాయల నోటు సరికొత్త ఉన్నాయి. రెళ్ళు ఐదులు నోట్లు అంత కొత్తవి. చూస్తే ముచ్చటేసింది. బహుశా అతనెవరో కొత్త నోట్ల సరదా కొద్దీ దాచుకుని ఉండొచ్చనిపించింది. కంగారు పడవలసినంత డబ్బు గాని విలువైన వస్తువులు గాని ఇందులో ఏమీ లేవు. తాళం చెవి డూప్లికేట్ చేయించుకోవచ్చును అన్నాను. ఆహా, అలా అనేకండి, అదెవరిదో డబ్బున్న పెద్దాయిందే అయ్యుంటుంది. ఏ పిల్ల పెళ్ళికో బంగారు నగ ఆర్డర్ ఇచ్చుంటాడు. బహుశా ఇందులో ఉండిపోయిన ఆ చీటీ లేందే ఆ నగ అతనికి రాకపోవచ్చు. తాళం చెవి కూడా డబ్బో విలువైన వస్తువులో ఉంచిన లాకర్ది కావచ్చు. పాపం ఏమి ఇబ్బంది పడతాడో ఆయన అన్నారు జగన్నాథరావు గారు. ఇంతకీ ఏం చేద్దామంటారు? అతనెవరో తెలుసుకోవాలండి. ఆ పర్సును ఆయనకి ఇచ్చేసే వరకు నా మనసుకి శాంతి ఉండదు. పోనీ ఏ న్యూస్ పేపర్లోనో ప్రకటన వేయిస్తేనో అన్నాడు కామేశ్వరరావు. చూడాల్సిన వాళ్ళు దాన్ని చూడకపోతే మనకు తడిసి మోపెడవుతుంది ఖర్చు. లేనిపోని సమస్యలు చుట్టుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అయినా ఈ పర్సును పర్సుగల ఆయన అజాగ్రత్త వల్లే పారేసుకున్నాడో లేక ఏ దొంగ వెధవైనా అతగాడి జేబు కొట్టేసి పైకి కనిపించే నోట్లను అంకించుకుని ఏ బస్సులోంచో చటుక్కుని బయటికి విసిరేశాడో అన్నాను నేను. ఆ అలా జరగడానికి కూడా ఆస్కారం ఉందండి. పైగా ఇది దొరికిన చోట చీకటి కూడాను అన్నారు జగన్నాథరావు గారు. అలాగే జరుగుంటే పుణ్యానికి పోయి మీరు చిక్కుల్లో పడే ప్రమాదం కనిపిస్తోంది. ఎలా అన్నట్టుగా ఆయన నా కళ్ళలోకి చూశారు. ఆయన మీద జాలిపడి పేపర్లో వేయించో మరోలాగో పర్సుగల ఆయన్ని కనుక్కొని మీరు పర్సు ఇచ్చారే అనుకోండి. ఇందులో ఐదు వందల రూపాయల నోట్లు మరో ఆరుండాలి, వాటి సంగతి ఏమిటి అని నిలదీశాడనుకోండి. అప్పుడో అన్నాను. జగన్నాథరావు గారి ముఖం అదోలా మారిపోయింది. అందుకే అమ్మ చెప్పినట్టే చేద్దాం నాన్న.
అన్నాడు కామేశ్వరరావు. ఆవిడేమన్నారు అడిగాను ఆత్రంగా. ఆ నోట్లను చిల్లరగా మార్చి ఓ డబ్బాలో పోసి అడుక్కు తినేవాళ్లకి ఆ అనామకుడి పేరు మీద దానం చెయ్యమంది. <laughs> పాతకాలం నాటి వారి ఆలోచనలు అలాగే ఉంటాయి మరి అన్నా నవ్వుతూ. దానికి కూడా నా మనసు ఒప్పడం లేదండి, ఒకరి సొమ్మును మనం ఎవరిమి దానం చేయడానికి అన్నారు జగన్నాథరావు గారు. అటువంటప్పుడు మీరు దాన్ని చూసినా తీయకుండా ఉండాల్సింది కదండి. ఏ దారిని పోయే దానయ్యకో దొరికితే హాయిగా డబ్బు ఖర్చు పెట్టుకునేవాడు, లేదా తిరిగొస్తే ప్రాప్తం ఉంటే పోగొట్టుకున్న ఆయనకే దొరికేది, మీకు మనశ్శాంతి ఉండేది అన్నాను. ఆ అలాగే చెయ్యాల్సింది, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరన్నట్టు ఎక్కడ దొరికిందో అక్కడే పడేస్తే మంచిదనిపిస్తోంది. ఏమో జార విడుచుకున్న ఆయన తిరిగి వెతుక్కుంటూ రావచ్చుగా అన్నారు ఆయన. ఆ పని చెయ్యండి అంటూ పర్సు అందించాను. పరిష్కారం దొరికినట్టు మెట్లు దిగారాయన. వాళ్ళిద్దరూ వెళ్ళాక డాబా దిగి గుమ్మంలోకి అడుగుపెట్టా. మూడు లంగాలు కొనండి, రెండు డ్రాయర్లు ఉచితంగా పట్టుకుపోండి అంటోంది లోకల్ టీవీ ఛానల్లోని అమ్మాయి. బట్టల షాపు ప్రకటన కాబోలు సినిమా డైలాగ్కి తీసిపోకుండా ఉంది. టీవీ స్విచ్ ఆఫ్ చేసేసరికి హాల్లోంచి పిల్లలు తుర్రుమన్నారు. కుర్చీలో జారబడి ఐదు నిమిషాలు కూడా కాలేదు, గేటు తీసుకుని మళ్ళీ ఆయనే గోడ కొట్టిన బంతిలా. ఏమండి, అక్కడెవరో మాట్లాడుకుంటున్నారండి, వాళ్ళు చూస్తుండగా పడేయలేకపోయాను అన్నారు జగన్నాథరావు గారే లోపలికొస్తూ. ఈ మాట ఆయన వెనుక కామేశ్వరరావు లేడు. పోనీ నాలుగు అడుగులు అటో ఇటో నడిచి విసిరేయలేకపోయారా? అబ్బా, ఆ పనేదో మీ చేత్తోనే కానివ్వండి బాబూ అంటూ పర్సు తీసి నా చేతికి అందించాడు. ఆయన వెనుకే చెప్పులేసుకుని బయలుదేరిపోయి ఎందుకో ఆగిపోయాను. మర్నాడు ఉదయం ఇంగ్లీష్ పేపర్ చదువుతుంటే అకస్మాత్తుగా ఓ ఆలోచన వచ్చింది. పర్సు దొరికిందని ఏ పేపర్లో ప్రకటన వేయించినా డబ్బు ఖర్చవుతుంది. కానీ డబ్బు తీసుకోకుండా ప్రకటనలు ఉచితంగా అచ్చువేసే కొండలరావు గారి పత్రిక ఒకటి ఉంది. ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన వీక్లీ అది. అంతే, కాగితం పెన్ను తీసుకుని పర్సు దొరికింది అనే శీర్షికతో ఓ ప్రకటన రాశాను. ఫలానా రంగు, పాతకాలం నాటి పర్సు, లోపల కొంచెం డబ్బుంది, ఒక తాళం చెవి, ఏవేవో వివరాలు రాసున్న ఓ చిన్ని కాగితం అందులో ఉన్నాయి. పర్సు పోగొట్టుకున్నవారు వచ్చి వివరాలు చెప్పి తీసుకువెళ్ళవచ్చు అంటూ నా అడ్రస్సు, ఫోన్ నంబరు కింద రాసి ఓ కవర్లో పెట్టి వెంటనే పేపర్ ఆఫీస్కి పంపించాను. రెండు రోజుల్లో ఆ పేపర్లో ఆ ప్రకటన రానే వచ్చింది. అంతకుముందు మా ఆవిడ ఆ పేపర్కో వ్యాసం రాసి పంపితే రెండు వారాలు ప్రచురించి రెమ్యూనరేషన్కి బదులు రెండు నెలల పాటు పత్రిక ఫ్రీగా పంపుతాము అన్నారు.
ఆఖరి కాంప్లిమెంటరీ కాపీ ఇదేను. సరిగ్గానే ఉపయోగించుకున్నాననిపించింది. పేపర్ వచ్చిన నాడు మర్నాడు ఎవ్వరూ రాలేదు. కానీ మూడో నాడు సాయంకాలం చీకటి పడుతుండగా ఓ వ్యక్తి వచ్చాడు. పర్సు దొరికిందని పేపర్లో ప్రకటన వేశారు కదండి, మా పర్సు పోయిందండి, ఆ రంగుదే. మా ఆవిడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ముచ్చటపడి తెచ్చుకుంది. వారం క్రితం సరుకులు కొని ఇంటికి తెస్తుంటే మధ్యలో ఎక్కడో జారిపోయిందండి అన్నాడు వచ్చినాయన. అది కొత్త పర్సు కాదు, అచ్చంగా లేడీస్ పర్సు కాదు అన్నాను. లోపలెంతో డబ్బు లేదులేండి, సుమారుగా నాలుగు వందలు ఉంటుంది. తాళం చెవి కూడా మా కర్ర బీరువాకు వేసిన నవతాళ్ది. అవి కాక డిపార్ట్మెంట్ స్టోర్ వారిచ్చిన చీటీయో మరోటో అందులో ఉండి ఉండొచ్చు అన్నాడు అతను నా మాటను వినిపించుకోకుండానే. ఆ పర్సు మీది కాదులేండి, డబ్బు సరితూగదు, తాళం చెవి చీటీ వివరాలు కూడా మీరు చెప్పినవి కావు. పోనీ చూపించండి, మీది కాదని తెలిసిపోయినప్పుడు ఎందుకండి? చూపిస్తే ఏం పోయింది, మాది కానప్పుడు తీసుకుపోతామా ఏమిటి అన్నాడు అతను మాటల్ని పొడిగిస్తూ. వాదన ఎందుకులేండి, అది మీది కాదు, వెళ్ళిరండి అన్నాను నింపాదిగానే. ఏదో ఆశించే మీరా ప్రకటన వేసి ఉండాలి, లేకపోతే చూపించడానికి ఏమిటిట అంటూ వెళ్ళిపోయారు ఆయన. ఇది జరిగిన రెండు రోజులకి ఒక తెలుగు డైలీలో ఒక ప్రకటన వచ్చింది. మా కాలేజీకి సంబంధించిన ఒక నోటీసు పక్కన అది బాక్సు కట్టి ప్రచురించబడి ఉండడంతో నా కళ్ళపడింది. పాతకాలం నాటి పర్సు పది రోజుల క్రితం లాసన్స్ బే కాలనీ దరిదాపుల్లో పోయిందని, దొరికిన వారు తెలియజేస్తే తగిన పారితోషికం ఇవ్వగలమని కొన్ని వివరాలు తెలుపుతూ క్రింద వారి ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు. చాలా వివరాలు సరిపోవడంతో మర్నాడే ఆ ఫోన్ నంబర్కి డయల్ చేసి విషయం చెప్పాను. చెప్పిన అరగంటలో మా ఇంటి ముందు ఓ మారుతి కారు ఆగింది. అందులోంచి ఎర్రగా పొడుగ్గా ఉన్న వ్యక్తి లోపలికొచ్చి తనను రవితేజగా పరిచయం చేసుకున్నాడు. కూర్చోండి అంటూ ఆయన కుర్చీ చూపి జగన్నాథరావు గారిని పిలుచుకురమ్మని కబురు పంపాను. నేనెదురుగా కుర్చీలో కూర్చోగానే రవితేజ చెప్పడం మొదలెట్టారు. పాతకాలం నాటి పర్సేనండి, మా నాన్నగారిది. ఆయన సర్వీస్లో ఉండగా ఒక మారు ఆఫీస్ పని మీద లండన్ వెళ్ళారు. అక్కడ అది కొని తెచ్చారు. దాని మీద ఆర్ అనే ఇంగ్లీష్ అక్షరం మెటల్ది ఉంటుంది. మా నాన్నగారి పేరు రాజారావు, మా అమ్మ పేరు రాజ్యలక్ష్మి. అలా ఇద్దరి పేర్లకి ఆ అక్షరం సరిపోతుంది. మా అమ్మ దాన్ని ఇష్టపడిందని ఆమెకు ప్రజెంట్ చేశారండి ఆయన. ఎన్నో సంవత్సరాలు ఆ పర్సు మా అమ్మ దగ్గరే ఉంది. ఆవిడ అందులో ఆయన ఇచ్చే జీతం దాచి ఖర్చు పెట్టేది. ఆమె పోయి ఆరు నెలలు అయిందండి. అప్పటి నుంచి మా నాన్నగారు దాన్ని ప్రాణం కన్నా మిన్నగా చూసుకుంటూ అందులో మా అమ్మని చూసుకునేవారు. తనకొచ్చే పెన్షన్లోని కొన్ని కొత్త నోట్లను అందులో దాచుకుంటూ మనవడికి చూపిస్తూ ఉండేవారు.
మీకు దొరికిన పర్సు అదే అయితే అందులోని తాళం గోద్రేజ్ కంపెనీ మొదట్లో తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేసిన నాలుగడుగుల బీరువాది. అందులోనే మా నాన్నగారు ఆయన బట్టలు, పుస్తకాలు, స్నేహితులు రాసిన ఉత్తరాలు పెట్టుకునేవారు. ఇక అందులోని కాగితం అంటారా, దాని సంగతి చూస్తే గాని చెప్పలేనండి. పది రోజుల క్రితం కారులో బీచ్కొస్తూ చిన్న మనవడు మారం చేస్తుంటే వాడి చేతికిచ్చారట. వాడెక్కడ పారేశాడో ఇంటికొచ్చి చూస్తే లేదు. తర్వాత ఆ దారంతా వెతికినా ప్రయోజనం కనిపించలేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఆ పర్సు చూపిస్తే అది మాదో కాదో చెప్పగలను అన్నాడు వచ్చినాయన. సందేహం లేదు, అది మీదే అయి తీరుతుంది అన్నాను నేను. జగన్నాథం గారు ఎప్పుడొచ్చి కూర్చున్నారో గాని నా వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. మీ నాన్నగారిప్పుడు అంటూ ఆగాను. ఆ ప్రశ్న ఎందుకేశానో నాకే తెలీదు, సంబంధం లేని ప్రశ్న. నాన్నగారు పోయి ఇవాల్టికి నాలుగో రోజు అన్నాడాయన. గతుక్కుమన్నాను నేను. ఆ పర్సు పోయిన దగ్గర నుంచి ఆయన తన సర్వస్వాన్ని పోగొట్టుకున్నట్టే అయిపోయారండి. నిజానికి ఆ పర్సుకి అందులోని వాటికి ఇప్పుడు ఖరీదు కడితే ఏమి ఉండదు. కానీ దానికో ప్రత్యేకమైన విలువ ఉందండి. దాన్ని మా అమ్మ ఎంతో ఇష్టంగా చూసుకునేది. ఆమె పోయాక ఆమె జ్ఞాపకంగా నాన్నగారు దాన్ని ప్రాణసమానంగా చూసుకునేవారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు. కనీసం వారి జ్ఞాపకంగానైనా అది మిగలాలనే ఈ ప్రకటన వేశాను. ఆయన గొంతులో జీర. లోపల నుంచి పర్సు తెచ్చి ఆయనకు అందించాను. దాన్ని చూడ్డంతోనే రవితేజ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇదే అన్నారాయన నా వంక కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ. నేను మాట్లాడకుండా జగన్నాథరావు గారి వంక చూశాను. పర్సు పోయింది అనగానే మారుతాళం చెవితో బీరువా తెరిపించాను, కానీ పర్సు వెతికించే మరో ప్రయత్నం చేయలేకపోయాను అన్నాడు రవితేజ. జగన్నాథరావు గారు విషయం అర్థం కాక నా వంక ఆయన వంక చూశారు. నేను ప్రకటించింది అతి చిన్న బహుమతే అయినా దాన్ని మీ మంచితనానికి నిజాయితీకి నేను అందిస్తున్న అభినందనగానే తీసుకోండి అంటూ జేబులోంచి ఐదు వందల రూపాయల నోట్లు తీసి అందించబోయారు. మీ అభినందనైనా బహుమతైనా అది నాకు కాదండి, అదిగో వారికి అందాలి, వారికే మీరివ్వాలి అంటూ జగన్నాథరావు గారిని చూపించాను. ఈ మారు ఆశ్చర్యపోవడం రవితేజవంతయింది. నిజమే, మీ పర్సు దొరికింది వారికేనండి. అది సొంతదారుడికి అందజేయడం ఎలా అని తల్లడిల్లింది వారే. నేను నిమిత్తమాత్రుణ్ణి అన్నాను. పర్సులకే గాని మనసులకు విలువల్లేని ఈ రోజుల్లో ఆ పర్సు చుట్టూ ఇన్ని ఆప్యాయతలు, ప్రేమాభిమానాలు, జ్ఞాపకాలు అల్లుకొనుంటే అది మీ దగ్గరకు రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి.
నేను నిమిత్తమాత్రుణ్ణే, నాకు ఆ తృప్తే ఉండనివ్వండి అంటూ రెండు చేతులతోనూ ఆయనకు నమస్కరించి, thanks మాస్టారు, వస్తాను అంటూ నాతో చెప్పి మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా మెట్లు దిగి వెళ్ళిపోయారు జగన్నాథరావు గారు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ ఆదూరి వెంకట సీతారామమూర్తి గారి రచన ఓ పర్సు కథ విన్నారు. ఈ కథ సెప్టెంబర్ రెండు వేల ఒకటి నాటి ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.